యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమానుచు తెలుసుకోరా. యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమనుచు తెలుసుకోరా. యాల ఈ భ్రమ నీకు ఎన్నాళ్ళు బ్రతికినా కాలు నీచే మృత్యు పాలైపోవుట నిజము. లీల దృశ్యం బగు చరాచర జాలమెల్లని నశ్యమని శృతులోలి బలుకుచునుండ పలుమరు చాల విని వినజాలకున్నవు. యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమనుచు తెలుసుకోరా. ఎన్ని విద్యలు నేర్చుకున్నా పట్టేడన్నాము కొరకే మాయన్నా. ఎన్నాగా భోగములెన్నీ గలిగియున్నా కన్ను రెప్పపాటు కన్నాలో చెడిపోవు. అన్న విభవో నైవ శాశ్వతమన్న వేదాంతార్థవాక్యము లెను కలవి వెన్నడైనను మన్ననతో వినకున్నవేమో. యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమనుచు తెలుసుకోరా. వింతాలా పుట్టిల్లు గదరా, ఆద్యంతములేనే లేదనరా. వింత వింతగా జగమంతాటతో చీక సంతాలోపల లేక వింతగా బోవును. భ్రాంతి చే రజ్జువున సర్పమనంత భయదంబగుచు తోచి అనంతరము పరికింపగను లేదింతకై నీకింత ఏటికి. యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమనుచు తెలుసుకోరా. కోటి గడించినా గాని వల్లా కాటికే పోవాలే పోనీ. మాటి మాటికి వట్టి పాటూలు బడుచు నట్టేటా మునుగు పుట్టి వాటా మొందగా నేల. వాటమైన త్రికూటమున శతకోటి భాస్కర సాటి యౌకళ తోటి గలిసిన చోట సర్వము మాటు మడిగెని కేటి మాటలు. యాల ఈ భ్రమ నీకు పోరా, ఇంద్రజాలమానుచు తెలుసుకోరా.
నవరంధ్రముల తోలు తిత్తి దీని భవమాది వెన్నంటూ మిత్తి. భవపాశముల పట్టు బడును దుర్మద మెత్తి చవిలేదు హరించుటకు వైరాగ్యమే కత్తి. సవినయంబుగదాల్చి మాయను సరకు సేయక నరికి ఆవలి భవ వినాశములెరుగ కంతట బరగు నిర్గుణ బ్రహ్మమౌదువు. యాల ఈ భ్రమ నీకు పోరా ఇంద్రజాల మనుచు తెలుసు కోరా. దురితామూలకు మేటి కుంప ఘోరా నరకామూలకు మూలాదుంప. వరుసాయి తనువుపై వలదు మోహము బెంప నిరతాము హరి భక్తి నిలుకాడ మది నింప. ధరణి సోలి పురవరంబున ధాముడౌ నరసింహ గురుడిక వెరకురాయో కృష్ణదాస యనుచు పరమ పదమ్ము సంగును. యాల ఈ భ్రమ నీకు పోరా ఇంద్రజాల మనుచు తెలుసు కోరా. యాల ఈ భ్రమ నీకు పోరా ఇంద్రజాల మనుచు తెలుసు కోరా.